వైసీపీలోకి వచ్చిన వారందరూ ఇతర పార్టీల నుండి వచ్చిన వారేనని gannavaram tdp MLA Yarlagadda Venkata Rao అన్నారు. తాను 2014లో tdp నుండి పెనమలూరు టికెట్ అడిగానని, కానీ మాజీ మంత్రి కొడాలి నాని ట్రాప్ వల్ల పెనమలూరు టికెట్ ఇస్తా అంటేనే వైసీపీలోకి వెళ్లాల్సి వచ్చిందని వివరణ ఇచ్చారు. కేడీసీసీ బ్యాంకు చైర్మన్ గా పనిచేసిన 13 నెలల కాలంలో ఎంతో గ్రోత్ సాధించి పెట్టానని, బ్యాంకు ద్వారా ఎంతో మంది రైతులకు రుణాలు ఇప్పించినట్లు ఎమ్మెల్యే చెప్పారు. అయినా దుర్మార్గంగా జగన్ తనను పదవి నుండి తొలగించారని ఆవేదన వ్యక్తం చేశారు. పులివెందులలో పోటీ చేయడం కంటే gannavaram లో పోటీ చేయడమే చాలా కష్టమని చెప్పిన Yarlagadda అంత పెద్ద దుర్మార్గులు gannavaram లో ఉన్నారని ఆరోపించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన తర్వాత ఏదో పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే ఆ పార్టీలో చేరారు. కొత్తగా వచ్చిన వాళ్ళు కొంతమంది అయితే అది పీఆర్పీ నుంచో, కాంగ్రెస్ పార్టీ నుంచో, తెలుగుదేశం పార్టీ నుంచో వెళ్ళాళ్ళు. వసుధ తెలుగుదేశం పార్టీ కుటుంబానికి చెందిన నేను చండశాసన సినిమాలో ఎన్టీ రామారావు ధోని ఎడ్లు మాయే. అలాగే 1985లో విజయవాడలో మా పెద్దనాన్న ఎమ్మెల్యేగా పోటీ చేసిన పరిస్థితి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా. అలాగే 2002లో కానీ 2007లో డాలస్లో చంద్రబాబు గారి టూర్లో ఒక కంపెనీ ఓనర్గా కానీ కడియాల వంశీ అని ఒక ఆయన విజయవాడ అయినా, ఈ ఇటీవల కాలంలో తానా మాజీ అధ్యక్షులు గొరిపాటి నవనీతకృష్ణ గారు, నేనే ఆ రోజు ఏర్పాట్లన్నీ చూసిన పరిస్థితి. కాలగమనంలో కొడాలి అనేవాడు మిత్రుడు అవడం వల్ల అతను ట్రాప్ వేసాడో ఏం వేసాడో అతను అంతరాత్మ తెలియాలి. నన్ను 2014లో నేను తెలుగుదేశం టికెట్ పెనమలూరు అడిగింది నిజం, ఆ రోజు రాని పరిస్థితి. తర్వాత నన్ను అమెరికా నుంచి పెనమలూరు సీట్ ఇప్పిస్తామని తీసుకొచ్చి నన్ను వైసీపీలో చేర్చిన పరిస్థితి. ఆ తర్వాత 3 సార్లు నేను gannavaram సీట్ నిరాకరిస్తే నాకు ఎవరో తెలియదు ఎయిర్పోర్ట్ తప్పంటే నన్ను బతిమలాడి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పంపించిన పరిస్థితి. ఇవన్నీ మీకు తెలుసు. కానీ తర్వాత నేను రాజకీయాలు వద్దనుకుని ఒక సంవత్సరం 13 మాసాలు కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా పనిచేస్తే అవకాశం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. దానికి రైతులకు సేవ చేసే అవకాశం కల్పించి ధన్యవాదాలు చెప్పారు. ఆ రోజున దేశంలో నెంబర్ 1 స్థానాన్ని తీసుకెళ్ళా 5,000 కోట్ల టర్న్ ఓవర్ ఉన్న బ్యాంక్ని దాదాపు 8,500 కోట్లు తీసుకెళ్ళారు. నేను పెట్టిన రైతు నష్టం పథకం ద్వారానే వాళ్ళు 11,000 కోట్లకి వెళ్ళింది. అలాగే 100 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన ఏకైక మనిషి నేను ఆ గత ప్రభుత్వంలో. అలాగే ఆటితోడు అమిత్ షా గారు కూడా ఈ డీసీసీబీ చైర్మన్ పిలవమని అడిగితే ఇతను పదవిలో లేడని చెప్పారు. 43% గ్రోత్ రేటు కోఆపరేటివ్ సెక్టర్లో భారతదేశంలో ఎక్కడా ఒక సంవత్సరంలో చేసిన మనిషే లేడు. నేను అంత పనిచేస్తే నేను రైతులకు సేవ చేద్దాం, 2 రూపాయలు వడ్డీని రూపుమాపుదాం, ఈ ప్రైవేట్ ఫైనాన్సర్ని తరిమి కొడదామనే ఉద్దేశంతో. అలాగే విజయవాడలో 3 బ్యాంకులు గోల్డ్ లోన్ బ్రాంచ్లు పెడదాం, ముత్తూట్ ఫైనాన్స్, మణప్పురం ఫైనాన్స్ ఇట్లాంటి వాటిలో ప్రజలు, పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఆర్బీఐకి లేఖ రాస్తే నేను దిగిపోయినాకు వచ్చింది. ఆ రోజున జనరల్ బాడీలో నేను ప్రభుత్వానికి బ్యాంకుకి ఆస్తులు ఉంటే బాగుంటుంది, విజయవాడ నగరంలో కొంటే వేల కోట్ల ఆస్తి ఉండేది అనే తీర్మానం చేస్తే తర్వాత వచ్చిన పాలకవర్గం వాళ్ళు తప్పులు చేసిన పరిస్థితి మీకు తెలుసో తెలియదో. నేను ఒక 2 మాసాల క్రితం కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా 13 నెలలు నా టెన్యూర్లో నేను బ్యాంక్ని అభివృద్ధి చేసి 5,000 కోట్లు 10,000 కోట్ల వెళ్తంలో పూర్తిగా నా పాత్ర. 120 మందికి ఇంటర్న్షిప్ ఇచ్చా, 100 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చా. అలాగే చదువుకుంటాకి విజయవాడలో ఇల్లు తప్ప, మీ జర్నలిస్ట్ సోదరులకైనా కానీ ఇల్లు తప్ప సైట్ లేకపోతే లోనేవారు, పొలం మాత్రమే ఉన్న వాళ్ళకి ఇచ్చా. వేణుగోపాల్ రెడ్డి గారని డయాబెటాలజిస్ట్ ఆయన ఫోన్ చేసి నా టైంలో హాస్పిటల్ పెడితే చాలా లోన్ల కోసం ఇబ్బంది పడ్డాం, పొలం పెడితే ఇచ్చే పరిస్థితి లేదండి, బిజినెస్ చేసుకుంటే రైతు కొడుకుకి 60 లక్షలు అప్పు ఇచ్చా. ఇన్ని పనులు చేసిన నన్ను జగన్మోహన్ రెడ్డి నిర్దాక్షిణ్యంగా 13 మాసాల కాలంలో తొలగించాడు. అయినా నేను నోరెత్తి మాటల్లా. అలాగే నేను gannavaram రాజకీయాల్లో కొనసాగుతానని చెప్పా. ఇచ్చిన మాట కోసం చంద్రబాబు గారి సమక్షంలో మాట్లాడిన తర్వాత, gannavaram లో చేరిన తర్వాత నేను యుద్ధం చేశా. ఒక రాక్షసుని మీద నేను పోటీ చేశా. నేను పోటీ చేసినప్పుడు యజ్ఞంలో పనిచేశా, రాత్రి 2 వరకు పనిచేశా. పులివెందుల్లో పోటీ చేయడం కన్నా కూడా gannavaram లో పోటీ చేయడం కష్టమైన పని. ఎందుకంటే అంత దుర్మార్గుడు, అంటే వ్యవస్థలు మేనేజ్ చేయడంలో దిట్ట. అలాగే తెలుగుదేశం పార్టీలో 15 సంవత్సరాలు ఉండేలేని పరిస్థితి, ఎవరెవరికి టచ్లో ఉన్నారో తెలవని పరిస్థితి. ఇట్లాంటి కార్యక్రమంలో భాగంగా నేను తెలుగుదేశం పార్టీలో చేరినప్పటి నుంచి, నేను వైసీపీలో ఉన్నప్పుడు కూడా ఎవరిని వ్యక్తిగతంగా విమర్శలు పాల్పడలా. మంచి జాతక రాజకీయాల్లోకి వచ్చానని చెప్పా. అలాగే ఉన్న జగన్మోహన్ రెడ్డి పొన్నెత్తి మాట అనలా ఈ రోజు కూడా. కానీ విమర్శించుకుంటమే రాజకీయం అయితే, బూతులు తిడటమే రాజకీయం అయితే 5 నిమిషాల పని. బూతులు నేర్చుకుంటానికి ట్రైనింగ్ క్లాస్కి వెళ్ళాల్సిన అవసరం ఉందని నేను భావించట్లా. అలాగే నేను చేరిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, ఈ రాష్ట్రం బాగుండాలని 3 సార్లు యాగాలు చేశా, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి. అది ఆత్మసంతృప్తి కోసం చేశా, చంద్రబాబు గారికి మంచి జరగాలని చేశా. అలాగే ఈ రాష్ట్రం నుంచి వైసీపీ ప్రభుత్వం, ఈ దిక్కుమాలిన ప్రభుత్వం ఉంటే ఈ రాష్ట్రం అధోగతి పాలవుతుందని, అలాగే నేను ఆ రోజున ఈ రోజున ఎప్పుడు నా గురించి సాక్షి పేపర్ కూడా ఎలక్షన్ ముందు చెప్పా, gannavaram లో అవినీతి చేసి అని చెప్పి సాక్షాత్తు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రికి ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి ఆయన బ్రహ్మలింగయ్య చెరువు సాక్షిగా చెరువు గట్టు మీద ఉండి చెప్పాడు, అక్రమంగా తవ్వేశారు, తినేశాడు అయ్యి అని చెప్పి. ఏ ఇష్టం వచ్చి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదా పోకూడదామనే ఉద్దేశంతో చేర్చుకుంటున్నాను శాసనసభ్యులని చెప్పిన పరిస్థితి ఆ రోజున. అదే హోదా ఇవాళ దక్కకుండా పోయింది. అలాగే బ్రహ్మలింగయ్య చెరువు మీద ఇటు అవినీతి చేశారు, అటు అవినీతి చేశారని ఆయనే చెప్పి తర్వాత ఆయన మాట మార్చాడు తప్ప నేను ఎప్పుడూ మాట మార్చలా. నేను యజ్ఞయాగాదులు ఇష్టంతో చేశా. అలాగే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కానీ, చంద్రబాబు నాయుడు గారు కాన్స్టిట్యున్సీలోకి వస్తుంటే నా నియోజకవర్గ ప్రజలు దాదాపు ఆయన 12ంటికి 11:50కి బొమ్మలూరు దగ్గరికి వస్తే పొద్దున్న 5:30 వరకు రామవరప్పాడు 140 కిలోమీటర్లు ఆయన జైలు నుంచి ప్రయాణం చేస్తే ఆయన ఇంటికి చేరుకోవటానికి నా కాన్స్టిట్యున్సీలో దాదాపు 6 గంటల సమయం పట్టింది. తర్వాత చంద్రబాబు గారికి శాశ్వత బెయిల్ వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్ నుంచి ఆ రోజు పోలీసులు ప్రభుత్వం ఎన్ని ఆంక్షలు పెట్టినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఒక ర్యాలీ పెడితే 2.5 గంటలకు బయలుదేరితే 5-6 గంటలు 9 కిలోమీటర్లు నడవడానికి పట్టింది.